నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు మున్సిపాలిటీ జనసేన కైవసం చేసుకున్న నేపథ్యంలో నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన పార్టీపై నమ్మకంతో జనసేనలోకి చేరిన జనసేన కౌన్సిలర్లను మంత్రి దుర్గేష్ ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గెలిచే వరకే రాజకీయాలు అని, గెలిచాక ప్రజాసేవ కొరకే పనిచేయాలని అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావుకి మరియు ఈ విజయం కోసం కష్టపడిన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, PenmetsaChandu మరియు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, కౌన్సిలర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయిస్ క్యాన్సిలేషన్ చేసేసారు. ఏ బయట పెట్టకు, మళ్ళీ అయ్యే చెప్తారు. కేక్ కావాలా?
Nidadavolu municipal chairperson Shri Bhupathi Adinarayana గారికి, వైస్ చైర్పర్సన్ శ్రీమతి వెంకటలక్ష్మి గారికి, ఈ మధ్య కాలంలోనే జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి 50 మంది కౌన్సిలర్స్ అందరికీ, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ యొక్క విధానాలకి ఆకర్షితులై అధికారంలో భాగస్వామ్యం తీసుకోవడం ద్వారా నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ఈ నిడదవోలు మున్సిపాలిటీ ఎక్స్ అఫీషియో సభ్యులుగా కూడా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ పార్టీ పట్ల చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఇవాళ నిడదవోలు పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనం ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా అడుగులు పడ్డాయనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో అందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి మీరు చేసినటువంటి ఈ ప్రయత్నం రాబోయే మున్సిపల్ పరిపాలనా కాలంలో ఖచ్చితంగా నిడదవోలు పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందనేటువంటి మాటను నమ్ముతున్నాను. ఒక పక్కన స్థానిక శాసనసభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా నేనుండగా నాతో పాటు మున్సిపల్ కౌన్సిల్లో మెజారిటీ సభ్యులు నాతో కలిసి ప్రయాణం చేస్తే ఖచ్చితంగా అది నాకు మరింత బలాన్ని ఇస్తుంది. పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి సంఖ్యాబలం తెచ్చుకోవడం ద్వారా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ రకంగా అయితే మంచి పరిపాలన అందిస్తుందో అదే పరిపాలనని నిడదవోలు పట్టణంలో కూడా అందించడానికి అవకాశం కలుగుతుంది. నిజానికి మనకి జనసేన పార్టీ సభ్యుల సంఖ్య లేనప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా నేను నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇతోధికంగా నిధులు తీసుకురావడం జరిగింది. అదే ఇప్పుడు మీ బలం కూడా తోడైతే కనుక ఖచ్చితంగా మరింత ఉత్సాహంగా పనిచేసి మరింత చొరవతోటి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మీరందరూ ఒక అవకాశం నాకు కల్పించారనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి Dr.KalyanChakraborty గారిని, చందు గారిని, నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కుమ్మరి వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ప్రమోద్ కుమార్ గారు, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు అనేవి ఒక పదవిలోకి వచ్చే వరకు మాత్రమే, లేకపోతే ఒక స్థాయికి చేరుకునే వరకు మాత్రమే రాజకీయాలు చేయాలి తప్పితే, ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవిని ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి అందించడానికి ఉపయోగించాలనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని తూచ తప్పకుండా మనందరం కలిసి నిర్వహిద్దాం. మీరందరూ కూడా తొలి నుంచి చూపిస్తున్నటువంటి అభిమానం ఏదైతే ఉందో అది పట్టణ అభివృద్ధికి తప్పనిసరిగా ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతున్నాను. మరో పక్కన ఒక గతంలో ఎంతో అద్భుతమైనటువంటి పట్టణంగా ఉన్నటువంటి నిడదవోలు ఈ మధ్యకాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కనపడక కొన్ని ఇబ్బందులు గురవుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ఇవాళ మళ్ళీ పట్టాలెక్కించాల్సిన అవసరం ఉంది నిడదవోలు పట్టణాన్ని. ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేయటం, ముఖ్యంగా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేయాల్సినటువంటి మంచినీటి సౌకర్యం కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా తప్పనిసరిగా మనం ముందుకు తీసుకెళ్తాం. వీటికి అవసరమైనటువంటి నిధులు తీసుకురావడానికి నేను కృషి చేస్తాను. ఆ కృషి చేసేదానికి మరింత ఉత్సాహం ఎక్కడ లభించిందంటే నాకు మీరందరూ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల నాకు లభించింది. మీ అందరి సహకారంతో మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరో 2 నెలల్లో ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి. రాబోయే 4 సంవత్సరాల కాలానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఆ ప్రణాళిక ప్రకారం మనం ముందుకు వెళ్ళడానికి వీలుగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ప్రయారిటైజ్ చేసుకుని ఆ ప్రాధాన్యత క్రమంలో మన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేటువంటి దాన్ని ప్రధానంగా తీసుకుందాం అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తూ, ఈ కౌన్సిల్లో ముఖ్యంగా జనసేన పార్టీకి వచ్చినటువంటి ఈ సభ్యుల్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రతీదేవి గారు లాంటి వాళ్ళు ఇవాళ ఈ కౌన్సిల్లో ఉన్నారు. అదేవిధంగా యంగ్స్టర్స్ ఉన్నారు, 1-2 సార్లు కౌన్సిల్ చేసిన వారు ఉన్నారు. ఇలా మీరందరి యొక్క a blend of good people, a blend of experience, అదేవిధంగా యంగ్స్టర్స్, వీళ్ళందరి యొక్క కలయికతో ఉన్నటువంటి కౌన్సిల్, ముఖ్యంగా అందులో ముఖ్యమైన క్రీమ్ ఈ పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ మీరందరూ చూపించినటువంటి ఆ చొరవ వల్ల ఇవాళ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అవుతాం.
అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటే జనసేన పార్టీలో ఉండాలనేటువంటి మీ ఆలోచన తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్దాం పార్టీని. అదేవిధంగా ఈ నిడదవోలు పట్టణ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేద్దాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇవాళ 15 మంది బలం ఉంది ఇవాళ ఈ కౌన్సిల్లో జనసేన పార్టీకి తెలుగుదేశానికి కలిపి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైనటువంటి కారంకి నాగేశ్వరరావు తొలి నుంచి కూడా కూటమి యొక్క ధర్మాన్ని పూర్తి స్థాయిలో పాటిస్తూ వారు కూడా చూపించినటువంటి చొరవ కానీ వారు ఇచ్చినటువంటి మద్దతు కానీ అది ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ రకంగా మీరు చేయడం ద్వారా కూటమి యొక్క ధైర్యం పెరిగింది, కూటమి ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు పెరిగాయి. ఇవాళ నాతో కూడా కలుపుకుని 15 మంది సభ్యుల సంఖ్య ఇవాళ జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కౌన్సిల్లో ఉంది. దీని ద్వారా మనం మెజారిటీలో ఉన్నాం కనుక మంచి కార్యక్రమాలను రూపొందించి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, తద్వారా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేద్దాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మనకి పూర్తిగా సహకరించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ శేషారావు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా ఇది జనసేన పార్టీ వరకు ఒక మరపురానటువంటి రోజు. కారణం, రాష్ట్రం మొత్తంలో ఇవాళ జనసేన పార్టీ మున్సిపాలిటీగా నిడదవోలు కైవసం కావటం అనేటువంటిది జనసేన పార్టీకి లభించినటువంటి ఒక ప్రత్యేకత. వాటిని రాష్ట్ర స్థాయిలో మాట్లాడి వాటిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ మధ్య కాలంలోనే మనకి 1 కోటి రూపాయలు మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రావడం జరిగింది. కానీ దాని మీద నేను ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారితో మాట్లాడి నిడదవోలు పట్టణానికి కోటి రూపాయలు సరిపోవని చెప్పి మరొక 2 కోట్లకి ఆయనకి ఒక ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రపోజల్ ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తారనే నమ్మకం నాకుంది. తప్పనిసరిగా పూర్తి స్థాయిలో ఆ అమౌంట్ వస్తే మళ్ళీ మనం చేయొచ్చు. అదేవిధంగా రుడా ద్వారా కూడా 1 కోటి రూపాయలు తీసుకొస్తా ఉన్నాం. ఆ కోటి రూపాయల నిధుల్ని కూడా తప్పనిసరిగా నేను పట్టణం యొక్క అభివృద్ధికి మనం ఉపయోగిస్తాం. దీన్ని రుడా ద్వారా కానీ స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ మరిన్ని నిధులు తీసుకొచ్చి, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు, కూటమి ఎంపీ గారు, వారిని కూడా కోరాం మన నిడదవోలు పట్టణానికి ప్రత్యేకంగా ఇమ్మని చెప్పి అవి కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం నిధులు. దాంతోపాటు నిడదవోలు లాంటి పట్టణానికి నేరాలు జరగకుండా మనం దాన్ని కంట్రోల్ చేయాలంటే సీసీ కెమెరాలు చాలా అవసరం. ఈ పట్టణం మొత్తం కూడా సీసీ కెమెరాలు పెడితే సీసీ కెమెరాల ద్వారా మనం నేరాలను అదుపులో ఉంచడానికి అవకాశం దొరుకుతుందని పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనకు చెప్తున్నారు. దానికోసమే సిఎస్ఆర్ ఫండ్స్ మొబిలైజ్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి సిఎస్ఆర్ ద్వారా మనం 2-3 కంపెనీలు ఉన్నాయి. రాజమండ్రిలో 2 ఓఎన్జీసీ కానీ గెయిల్ కానీ వీరిని కూడా కోరి ఆ సీసీ కెమెరాస్ విషయంలో కూడా ఒక ఆలోచనకి శ్రీకారం చుట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మనందరం కలిసి సాధించుకుందాం అనేటువంటి మాటని తెలియజేస్తూ, పట్టణానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా నియోజకవర్గానికి సంబంధించి 3 మండలాల్లో ఇప్పటికే నేను మంత్రి అయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరి 11 కోట్ల రూపాయలు ఈ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక 20 కోట్లకి నేను ప్రపోజల్స్ ఇచ్చాను ఆ 3 మండలాలకి. ఆ ప్రపోజల్స్ ఒక 9 కోట్లు శాంక్షన్ అవుతుంది అనేటువంటి మాట కూడా మనకి వినపడతా ఉంది. ఆ 9 కోట్లకి కార్యక్రమాలు ప్రారంభించి 20 కోట్లు కూడా ఖచ్చితంగా సాధించి తీరుతాం నియోజకవర్గం అభివృద్ధికి అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొత్తం మీద ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనతోటి, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పరిపాలనతోటి ఈ నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి నాకు మరింత శక్తినిచ్చినటువంటి కౌన్సిలర్లందరికీ కూడా మరొక మారు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
Sir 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 first municipality sir, first municipality మీ నా పార్టీ నుంచి, కూటమి తరపు నుంచి ఫస్ట్ మున్సిపాలిటీ సార్.
ఏదండి చెప్పారు, అది చెప్పారు.
స్టేట్ చెప్పారండి, ఏం లాగలేదండి మాకు.
ఏదైనప్పటికీ కూడా ఇది కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. నిజంగానే నేను మనసులో చెప్పే మాట ఏంటంటే, నిడదవోలు పట్టణం మున్సిపాలిటీలో ఒక్క జనసేన కౌన్సిలర్ కూడా లేరు. ఒక తెలుగుదేశం కౌన్సిలర్ ఉన్నారు కానీ జనసేన ఇవాళ ఈ జనసేన కైవసం చేసుకుందంటే చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. దాంతోపాటు నేను సింగిల్గా ఉన్నాననేటువంటి భావన నుంచి నాకు ఇవాళ రమారమి 14 మంది యొక్క బలం నా చేతులకి మరింత బలాన్ని ఇస్తుందనేటువంటి ఆనందం నా మనసులో బాగా ఉంది. దీని ద్వారా మనం రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, ఇవాళ వచ్చినటువంటి మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే అనుబంధం కలకాలం కొనసాగిద్దాం. పార్టీని, పట్టణ అభివృద్ధిని రెండింటినీ సమపాళ్ళలో పెట్టుకుని ముందుకు వెళ్దాం అనేటువంటి మాటను తెలియజేసుకుంటూ, చైర్మన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకి ఇంకా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. మేము మా కౌన్సిలర్స్ అందరూ పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే సదుద్దేశంతో నేను కౌన్సిలర్గా ఎన్నిక కాబట్టడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు నెగ్గిన తర్వాత పార్టీలకి అతీతంగా పట్టణ అభివృద్ధికి వారు సహకరిస్తున్న తీరు, అలాగే మా పార్టీ జనసేన ఆశయాలు ఆకర్షితులై నేను మా కౌన్సిలర్స్ అందరూ ఈరోజు మన మంత్రివర్యులు మంత్రి దుర్గేష్ గారికి చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈరోజు జనసేన పార్టీలో చేరి పట్టణ అభివృద్ధికి వారితో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీలో చేరడం జరిగింది. వారు మేము పార్టీ మారినప్పటికీ వారి నిడదవోలు పట్టణానికి అభివృద్ధికి అనేక నిధులు తీసుకురావడం జరిగింది. వారి ఆశయాలకి అనుగుణంగా మేము కూడా తోడుంటే పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేమందరం ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. అందుకు సహకరిస్తున్న మన మంత్రి వారి గారికి నా ధన్యవాదాలు. మా కౌన్సిల్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీకు ఫోటోలు వేసుకోవడానికి, పోస్టర్లు వేసుకోవడానికి విడివిడిగా.
Thank you.
చూడండి అటు చూడండి ఫోటో.
ఒకసారి చూడండి సరికి.
మళ్ళీ వేసుకోవడానికి బాగుంటుంది.
అని చూడండి సార్. సార్ సార్ చూడండి సార్.
అమ్మగారు అమ్మా రండి.
సార్ చూడండి, రిక్వెస్ట్.
కావాలా? టోపీ తీసారు.
Sir ready sir. ఇలా చూడండి సార్.
కొంచెం వెనక్కి. సార్ సార్ అందరూ చూడండి.
ఓన్లీ ఎన్టీఆర్ ఫోటోలో ఉందా? అలాగే ఉంటుంది.
రెడీ.
సార్ అలాగే ఉంటే గవర్నమెంట్ బాగుంది అనుకుంటారు. మనం.